అందరికీ నా నమస్సులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారండి? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సోమవారం అండి. సోమవారం రోజు వీడియోని మీకు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సోమవారం అంటే మాకు విశేషమైన రోజు అండి. సోమవారం పండుగేనమాట మా ఇంట్లో. ఈ విధంగా చేసుకుంటాము. ఆ మహాదేవుడికి, పరమేశ్వరుడికి, పార్వతీ పర పరివారం అంతా కూడాను, శివ పరివారం అంతా కూడాను కైలాసం నుంచి భూమ భూలోకానికి వేంచేస్తారని మా అభిప్రాయం అండి. మహాదేవుడిని చక్కగా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటానన్నమాట. కొంచెం తెరపించిందండి, అందుకోసం చెప్పేసి బయట అయితే ఈ విధంగా భూదేవి తల్లికి ముగ్గు వేసుకుని, చిన్న ముగ్గే వేసుకుని పసుపు కుంకాలతో అలంకరించుకున్నానండి. గోరింటాకు మేము తలుపులు వేసుకొని పడుకోగానే ఎవరో పిల్లలు అనుకుంటానండి, మొత్తం కోసుకొని వెళ్ళిపోయారు. మంచిదేలేండి, శ్రావణ మాసంలోనే కోసుకొని వెళ్ళారనమాట. తలుపులు వేసుకుంటాం కదా ఇక మధ్యాహ్నం టయాల్లో. ఇదిగోండి మెట్ల పూజ కూడా చేసుకున్నానమాట. చక్కగా కొంచెం గ్యాప్ ఇచ్చిందండి, తెరపిచ్చిందనమాట వానదేవుడు అనేవాడు. అందుకోసం చెప్పేసి కొంచెం చిన్న ముగ్గు వేసుకున్నాను. సోమవారం రోజు కదండి, విశేషమైన రోజు, పండుగేనమాట మాకు. ఆ మహాదేవుడికి తెల్ల జిల్లేడు మాలను అలంకరించుకుని చక్కగా పూజ అయితే చేసుకుంటామండి మా వారు నేను. ఆయన తెల్ల జిల్లేడు పూలు, వెనక కనకాంబరాల పూలు కూడా చక్కగా పూసాయండి. ఇదిగోండి హాల్లో ఉన్న వినాయకుడికి ఈ విధంగా చక్కగా మాల గుచ్చేసి స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకున్నాక మాల గుచ్చి అలంకరించారనమాట. ఇక నేను కూడా పూజ చేసుకున్నానండి. పగలు కూడా ఈ విధంగా లైటింగ్ వేసుకుంటే దీదీప్యమానంగా లైటింగ్లో కళకళలాడిపోతున్నారు దేవతలు. చూసారా, హాల్లో ఈ విధంగా ఇలా కబ్బోర్డ్లు ఇలా పెట్టాను కదండి, వినాయకుడిని, సరస్వతీదేవి తల్లిని, లక్ష్మీదేవి తల్లిని. ఆ పసుపు పచ్చ లైటింగ్లో దగదగ మెరిసిపోతున్నారన్నమాట దేవతలంతా చక్కగా. పూజ చేసుకున్నంతసేపు కూడా ఉదయం పూట, సాయంకాలం పూట, కాసేపు సంధ్యాలప్పుడు ఈ విధంగా లైటింగ్ అనేది వేస్తూ ఉంటున్నామండి. ఇంట్లో బాగా చక్కగా సంతోషంగా కళకళలాడుతూ ఉండటం ఎంతో సంతోషం కదండి మనకి. తెచ్చుకున్నది అప్పుడప్పుడన్నా ప్రొద్దుగూకులు వేస్తే మాడిపోతాయండి. ఉదయం అప్పుడు నేను పూజ చేసుకునే వేళ, సాయంకాలం సంధ్యాలప్పుడు ఈ విధంగా వేసుకుంటానన్నమాట. ఇక దీపారాధన చేసుకుంటున్నానండి. చేసుకుని భగవంతుడికి నాకు వచ్చిన శ్లోకాలన్నీ పఠించుకుంటాను. మహాదేవుడికి తను బాసాపట్లు వేసుకుని వచ్చి కూర్చుండిపోతాడు నా పూజలు స్వీకరించటానికి. శివపరివారం అంతా కూడా పార్వతీ తల్లి తల్లి అలాగే వినాయకుడు స్వామి, అలాగే కుమార. మనం విశ్వాసంతో భక్తి శ్రద్ధలతో నమ్మితే మనం మన థాట్ అనేది, థింకింగ్ అనేది అలాగే ఉంటుందండి. అలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే కొన్ని కొన్ని హింట్లు కూడా ఇస్తూ ఉంటాడనమాట మహాదేవుడు. అందుకోసమని అలా చెప్తున్నానండి.
లక్ష్మీదేవి తల్లి కూడా అర్ధరాత్రి వేళల్లో ఇలా గల్లు గల్లు నడుచుకుంటూ వస్తుంది. పరమేశ్వరుడు కూడా నాకు అలా అనిపిస్తూ ఉంటాడనమాట అండి. మహాదేవుడు అని బాగా కొలుసుకుంటాను కదా, బాగా పూజ చేసుకుంటాను కదా ఆ తండ్రికి, అందుకోసం నాకు ఆ మనసుకు అలా అనిపిస్తూ ఉంటుందండి. ఇక సోమవారం రోజే తలలో దువ్వెన పెట్టనండి. ఎప్పుడైనా సరే ప్రతిరోజు కూడా పూజ చేసుకునేటప్పుడు తలలో దువ్వెన పెట్టను అనమాట. ప్రతి సోమవారం రోజు మాత్రం ఏమీ తినకుండా ఉదయం పూట మాత్రం ఇలా ఒత్తులు తయారు చేసుకుంటానండి. నా స్వ స్వహస్తాలతోటి చక్కగా ఒత్తులు అనేవి తయారు చేసుకొని దీపం వెలిగించుకుంటాను అనమాట. బయట ఒత్తులు అనేవి కొన కొనను అనమాట అండి. ఇలా చక్కగా తివాచీలు పరుచుకొని ఈ విధంగా కొంచెం విభూతితోటి చేతికి రాసుకొని, మన ఉంటుంది కదా దూది పమిడి పత్తేనండి, ఆ పమిడి పత్తితోటి ఈ విధంగా ఒత్తులు తయారు చేసుకుంటాను అనమాట. ఒత్తులు అయిపోయినప్పుడు ఈ విధంగా తయారు చేసుకుంటూ ఉంటానండి. ఇంకా ఒత్తులు తయారు చేసుకొని భరణికి పెట్టుకున్నాను అనుకోండి, చక్కగా మనకి అప్పుడప్పుడు పూజ చేసుకునేటప్పుడు ఒత్తులు తయారు చేసుకునేది పని లేకుండా ఉంటుందన్నమాట. అవన్నీ కూడా అలా తయారు చేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఏమి తినను, తలలో దువ్వెన పెట్టుకోనండి, నుదుటి కుంకుమతోటే ఉంటానన్నమాట. ఇక బయటికి వెళ్ళినా సరే, బా కా మనం కాకాణి వెళ్ళినా, అమరావతి వెళ్ళినా సరేనండి, తలలో దువ్వెన పెట్టుకోనండి. ఇంకా నుదుటిన దు కూడా కుంకుమతోటే ఉంటానన్నమాట. నాకెందుకో అలా అనిపిస్తూ ఉంటుందన్నమాట అండి. అదిగోండి నేను చేసే విధానం అలా ఉంటుందన్నమాట అండి. ఒత్తులు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా ఒక్కొక్క తీరులో చేస్తూ ఉంటారు కదా, నేను మాత్రం ఇలా తయారు చేసుకుంటూ ఉంటానన్నమాట అండి. కొంచెంమంది చక్కగా బాగా పొడవుగా తయారు చేసుకొని తయారు చేస్తూ ఉంటారు. కుండ ఒత్తులనని, మామూలు ఒత్తులనని అనేక రకాలుగా తయారు చేస్తూ ఉంటారు. నేనేమో ఈ విధంగా తయారు చేస్తూ ఉంటానండి. నాకు చేతనైన విధంగా ఈ విధంగా చేసుకుంటాను. ముందు ఒత్తు అనేది తయారైతే చాలు కదండి. అలా ట్రై చేసినా నాకు రాలేదండి. అందుకోసం నేను ఇలా ఒకటి ఒత్తి ఏదైనా సరే డబల్ ఒత్తి, సింగిల్ ఒత్తి కాకుండా రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తి తయారు చేసుకుంటానండి. ఇంకొక రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తి తయారు చేసుకుంటానన్నమాట. అలా రెండు ఒత్తులు వేసుకొని ప్రతి ప్రమిదలో కూడా వెలిగించుకుంటానండి. ఐదు ఒత్తులైనా సరే ప్రతిరోజు నిత్యం దీపారాధనలో, లేదంటే తొమ్మిది ఒత్తులైనా పదకొండు ఒత్తులైనా అలా చేసుకుంటానన్నమాట. మనం తులసి కోట దగ్గర దీపం దీపంతో సహా మనం లెక్క పెట్టుకోవాలన్నమాట అండి. అలా లెక్క పెట్టుకుని ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ అలా చేసుకుంటూ ఉంటానన్నమాట. ఈ విధంగా ఒత్తులు చేసుకుంటున్నానండి. నిల్వ పెట్టుకున్నాను అనుకోండి, ఇక హడావుడి లేకుండా చక్కగా దీపారాధన చేసుకోవటానికి ఉంటుందన్నమాట అండి. ఇక బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశలు వేస్తున్నానండి. కొబ్బరి చట్నీ చేస్తున్నాను అనమాట. కొబ్బరి చట్నీ అనేది, పల్లీల చట్నీ అనేది మాకు అసలు చిన్న పిల్లల దగ్గర నుంచి మా ఇంట్లో అలవాటండి. కొబ్బరి చట్నీ లేనిది ఇడ్లీకైనా దోశలకైనా సరే తినమన్నమాట మేము అసలుకి. చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా మాకు అలవాటండి. ఇదిగోండి కొంచెం పుట్నాలు, చిన్నులపై గర్భము, అల్లపు ముక్క, కొంచెం కళ్ళుప్పు వేసుకున్నాను, సాల్ట్ వేసుకున్నానండి. కళ్ళుప్పే కదా మనం మిక్సీ వేసుకునేది. చక్కగా అదిగోండి చిన్నుల్లిపాయ గర్భాలు ఆ విధంగా అల్లపు ముక్క వేసేసుకుంటే రుచిగా కమ్మగా ఉంటుంది. ఇక కొబ్బరి ముక్కలను పచ్చిమిరపకాయలు, పల్లీలు బాండిలో కొంచెం నూనె వేసుకొని వేయించుకుంటున్నానండి. కొంచెం చింతపండు కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇక పెట్టేసుకుంటే రెండు మూడు రోజుల వరకైనా నిల్వ గట్టిగా ఉంటుందండి, నిల్వ ఉంటుందన్నమాట చట్నీ అనేది. ఇదిగోండి దోశల పిండి ప్రిపేర్ చేసుకున్నాను. అందులో రాగి పిండి వేసుకుంటాను, గోధుమ పిండి వేసుకుంటానండి. ఓన్లీ దోశలకి స్టోర్ బియ్యమే కాకుండా ప ఈ పచ్చజొన్నలు పోసుకున్నానండి. అలాగే మినపగుళ్ళు అనమాట అండి. పచ్చజొన్నలు మినపగుళ్ళు నానబెట్టుకొని మిక్సీ పట్టేసుకొని మళ్ళీ రాగిపిండి జొన్న పిండి వేసుకుంటానండి. అదొక అలవాటు అండి ఫస్ట్ నుంచి కూడాను. ఇక మాకు చిన్నప్పటి నుంచి కూడా నాన్నగారు మేము మా ఇంట్లో కూడా అలానే తింటూ ఉంటాం అనమాట. ఎక్కువ రాగిపిండి, గోధుమ పిండి, జొన్న పిండి యూజ్ చేస్తూ ఉంటామండి. ఇక అందుకోసమని అదే అలవాటు అనమాట. అదిగోండి ఆరోగ్యమే మహాభాగ్యం పాటిస్తూ ఉంటాం కదా, సాధ్యమైన వరకు కూడా మన స్వహస్తాలతోటి మన శాయశక్తులు మనం ఆరోగ్యమే ప్రధానంగా భావించాలి కదండి. ఇప్పుడు అన్నీ కల్తీనేనండి, ప్రతిదీ కల్తీ కదా. కానీ మన చేతనైన వరకు, మన తెలిసిన వరకు కూడా మన కడుపులో పోయేది మంచిగా ఆరోగ్యమైన పదార్థం మనం ఎన్నుకొని చేసుకోవాలి కదండి. అందుకోసం నేను అలా ట్రై చేస్తూ ఉంటా. పిల్లలకి పెట్టుకున్నా, మేము తిన్నా, తీసుకున్నా కూడా ఇలాంటి పదార్థాలే తింటూ ఉంటామండి. బయట ఫుడ్ అసలు తీసుకోమనుకోండి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇదిగోండి మా వారు మిక్సీలో శుభ్రం చేస్తున్నారనమాట అండి. నేను ఈ పని చేస్తున్నంటే మిక్సీలు శుభ్రం చేయటం, ఎక్కడ ఏదన్నా సరే అశుభ్రంగా ఉంటే తుడవటం అలాంటివి చేస్తూ ఉంటారు. ఇదిగోండి మిక్సీ పట్టేసుకున్నాను నీట్గా. ఇక తాలింపు పెట్టుకుంటున్నాను అనమాట. చట్నీ అనేది తాలింపు పెట్టుకుంటేనే హైలైట్ అనమాట. మేము ఉల్లిపాయ ముక్కలు అవేమి వేయమండి తాలింపులో. ఇక కొంతమంది వేసుకుంటారు. నాకు ఎండుమిరపకాయలు కొంచెం రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసుకొని తాలింపు గింజలు కొంచెం మస్తుగానే వేస్తానండి. పంటి కింద పడ్డా కూడా రుచిగా ఉంటుందని చెప్పేసేసి. ఈ కరివేపాకు మన మన ఇంట్లోదే కదండి, కరివేపాకు లోటు లేదు కదా. <laughs> కరివేపాకు గుమగుమ స్మెల్ మంచి సువాసన వస్తుందండి. ఇంకా అది వేసేసుకొని రెండు రెండు రెబ్బల చొప్పున వేస్తున్నానండి ప్రతి కూరలో కూడాను. రుచిగా కమ్మగా అద్భుతంగా ఉంటుందన్నమాట. తాలింపే హైలైట్ అనమాట. మామూలు రోటి పచ్చళ్ళు, నూరుడు పచ్చళ్ళకి తాలింపు వేసుకోనండి. ఇలా కొబ్బరి చట్నీకి, అల్లపు చట్నీలకి వీటికి తాలింపు వేసుకుంటాను అనమాట. కొబ్బరి కారపొడి ఉందండి, రామయ్య తండ్రి చేసింది, చక్కగా అద్భుతంగా అమృతంలా ఉంటుందన్నమాట. ఇక అది ఇది కాంబినేషన్ వేసుకొని తినేసేస్తాం. ఇదిగోండి తాలింపు పెట్టుకొని ఆ బాక్స్కు పెట్టుకున్నాను అనుకోండి, ఇక రెండు మూడు రోజుల వరకైనా గట్టిగా నిలవ ఉంటుందన్నమాట, చిక్కు చెదరదనమాట. మా వారికి నాకే కదండి, ప్రతిరోజు తయారు చేయాలన్నా మనకి ఒళ్ళు బద్దకాలు కదండి. అందుకోసమని ఈ పనులు చేస్తూ ఉంటానన్నమాట అండి. చూసారా చక్కగా ఇక మనకి డౌట్ లేదనమాట, ఇక డోకా ఉండదనమాట. కొబ్బరి చట్నీ ఉంటే మా వారికి కూడా తింటారనమాట ఇష్టంగా. ఈ దోశలంటే ప్రాణం కదండి. ఇంకా మా వారికి ఏమో మెత్తగా ఉండాలన్నమాట, నాకేమో కరకరలాడుతూ ఉండాలి దోశ అనేది. ఇక అందుకని ఆయనకి చేసి హాట్ బాక్స్లో పెట్టేస్తానండి దోశలు. ఇప్పుడు వాతావరణం కూడా చల్లగా ఉన్నది కదా, అందుకోసం చెప్పేసి హాట్ హాట్గా దోశలు, చపాతీలు, పూరీలు, పునుగులు ఈ విధంగా తయారు చేస్తున్నానండి బ్రేక్ఫాస్ట్ అనేది.
ఇక మంచిగా రేకుల్లాగా చక్కగా తయారైతే నాకేం కరకరలు ఇష్టం, ఆయనకే మెత్తగా స్మూత్గా ఇష్టం అనమాట. ఇదిగోండి ఆక్వాగార్డ్ వేస్ట్ వాటర్, అవి వర్షం పడుతూ ఉన్నది కదా, అప్పుడప్పుడు ఆ విధంగా చల్లటానికైనా ఉపయోగపడతాయి మాకు. బయట వరండాలో కానీ, వెనక మక్క కానీ, పక్క సందులో కానీ, వరసందులో కానీ ఈ విధంగా వేస్ట్ వాటర్ అనేది వృధా పోకుండా వాటిని కూడా అలా నిల్వ ఉంచుతామండి. మొక్కలకు పోయంలేండి, మొక్కలకు పోస్తే మహా అవి చనిపోతాయండి. అందుకోసం చెప్పేసి మొక్కలకు పోయకుండా ఇలా వాడుతూ ఉంటాం, యూజ్ చేస్తూ ఉంటామండి. స్నానాలకు కూడా చేయకూడదండి, అవి దురద వచ్చేస్తుందండి. అందుకోసం చెప్పేసేసి ఓన్లీ కడగటానికి వాటికేనండి ఉపయోగించేది. వాటిని కూడా వృధా పోకుండా ఆ పని చేస్తూ ఉంటాను అనమాట. డబ్బాలు పెట్టేసి నిల్వ. ఇదిగోండి దోశ అనేది కొంచెం లేట్ ప్రాసెస్ లో లేట్ అవుతుందండి. ఎందుకంటే జొన్న పిండి, రాగి పిండి, గోధుమ పిండి కదండి, అందుకోసం కాలటం అనేది కొంచెం లేట్ పడుతుంది అనమాట. ఈ చక్కగా దోశ అనేది ఈ విధంగా రౌండ్ షేప్లో చేసేస్తుంటే చేసే కొద్దీ అదే వస్తుందిలేండి. అదేం పెద్ద బ్రహ్మాండం కాదు కదా దోశ అనేది. ఒక చేతిలో ఫోను, ఒక చేతిలో దోశ కదా, కొంచెం కారుతుందనమాట ఇటు సైడు. నాన్ స్టిక్కేనండి, నాన్ స్టిక్ పెనమే అనమాట. మామూలుగా చపాతీలకి వాటికేమో విడిగా ఇనప పెనం వాడుతున్నాను అనమాట అండి. ఇది మూడేళ్ళకి రెండేళ్ళకి అలా మారుస్తూ ఉంటానండి. నాన్ స్టిక్ బాగానే పనిచేస్తుంది అనమాట. దీనికి అది సపరేట్గా చేసుకుంటానండి. రొట్టెలకి చపాతీలకి ఒకటండి, ఓన్లీ దోశలకి మాత్రం నాన్ స్టిక్కేనమాట. ఇలా అనమాట. ఇదిగోండి చక్కగా ఈ విధంగా ఉండాలి. వాటిని హాట్ బాక్స్లో పెట్టేస్తానండి. ఇక మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఈరోజు కొబ్బరి చట్నీ అనమాట. అలాగే ఇక దోశలు అనమాట. చూసారా, ఇదిగోండి నా డైనింగ్ టేబుల్ చూసారండి ఎలా ఉన్నదో. ఉదయాన్నే భక్తి టీవీ కూడా పెట్టుకుంటామండి మా వారు నేను. ఇంకా అవి చూస్తూ వింటూ మళ్ళీ బయట చిలుకలు, రామచిలుకలకి ధాన్యం పోస్తాం. బియ్యం అంటే, గోధుమలు అంటే, జొన్నలు అంటే అవి పోస్తూ ఉంటాము. బయట ఆ కిలకిల రావాలు, ఇంట్లో టీవీ, భక్తి ప్రవచనాలు, భక్తి పరంగా కార్యక్రమాలు అవి వింటూ మా పనులు చేసుకుంటామండి. ఎక్కడైనా సరే నీట్గా చక్కగా డస్ట్ లేకుండా ఉండాలండి. వీటిని ఇక్కడే పెట్టుకున్నానండి. ఆ సీసాలు ఎక్కడ పెట్టడానికి తీరి లేదండి, ఖాళీ లేదనమాట. అందుకోసమని నేను అలానే పెట్టుకున్నాను.
దోశలండి, దోశలు, కొబ్బరి చట్నీ, పల్లీలు, పుట్నాలు
దోశలంటే బాగా ఇష్టం మీకు,
బ్రహ్మాండంగా.
కానీ మెత్తగా ఇష్టం కదా, దూదుల్లాగా. పసి పసిపిల్లలు తిన్నట్టే మెత్తగా, చిగుళ్ళు లేని పిల్లలు తింటారు చూడండి, లేతే పళ్ళు లేని వాళ్ళు తింటారు, అలా మెత్తగా దూదుల్లా ఉండాలండి.
నాకు మెత్తగా ఉండాలండి.
నాకేమో రోస్ట్గా రేకులు ఉండట్టు ఉండాలన్నమాట,
మనకు సౌండ్ రావాలి,
కరకరలాడాలి నాకు.
మనకు సౌండ్ రాకూడదు, మెత్తగా వెళ్ళిపోవాలి.
అవును,
బాగున్నాయండి, మెత్తగా బ్రహ్మాండంగా ఉన్నాయి.
హాట్ బాక్స్లో పెట్టాలండి. చేసిన తర్వాత హాట్ బాక్స్లో పెట్టితే కానీ మెత్తదనం అయిపోతాయి కదా. ఇక నాకు అసలు మెత్తగా రావాలంటే రావు. గోధుమ పిండి, రాగి పిండి, మినపగుళ్ళు, పచ్చజొన్నలు, ఇదన్నమాట అండి దోశ కూడా.
బాగున్నాయండి. చట్నీ కూడా అదుర్స్.
కొబ్బరి చట్నీ బాగా చూశారు కదా, అలా ఉంటే చక్కగా అమృతంలాగా లాగిచ్చేసేస్తారనమాట. ఇంట్లోనే శంకర విలాస్ హోటల్ అండి. శంకర విలాస్ హోటల్ స్టైల్లో చేసుకొని తింటామన్నమాట. ఇంతగా ఓకే, ఎంజాయ్ చేయండి.
బాగున్నాయండి బాగున్నాయి.
ఇక టిఫిన్ అయిపోయిన తర్వాత అండి, కాలం చల్లగా ఉన్నది కదా వాతావరణం, అందుకోసం అని చెప్పేసి స్ట్రాంగ్ కాఫీ అయితే బ్రూ కాఫీ కలుపుకున్నామండి మా వారికి నాకు అనమాట. ఎంజాయ్ చేస్తాం అనమాట అండి. ఎప్పుడన్నా ఒక్కసారి అండి, డైలీ అలవాటు లేదండి మాకు కాఫీలు కానీ టీలు కానీ. లేదంటే సాయంకాలం పూట కంచంలో మాత్రం పాలు పోసుకొని త్రాగే అలవాటు అండి ఫస్ట్ నుంచి కూడాను. మా చిన్నపిల్లల దగ్గర నుంచి మా మామయ్య గారికైనా సరే మాకైనా గేదెలు ఉండేవండి, అలా అలవాటు అనమాట. కాఫీలు టీలు అలవాటు లేదు. ఎప్పుడో వాతావరణం క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు ఆ విధంగా కాఫీ అనేది ఎంజాయ్ చేస్తానండి. టీ కన్నా కూడా కాఫీనే ఇష్టం అనమాట. ఇదిగోండి రాజ్మా కర్రీ అనేది తయారు చేశాను అనమాట. చక్కగా బాగుంటుందండి గుత్తగా కర్రీ అనేది. లంచ్లోకి వచ్చేసి రాజ్మా కర్రీని అనమాట. కొంచెం టమాటాలు అవి వేసుకొని ఇలా చక్కగా గుత్తగా చిక్కగా తయారు చేసుకుంటే కమ్మగా బాగుంటుంది. రైస్లోకి, చపాతీలోకైనా బాగుంటుంది, రోటీలోకైనా బాగుంటుందండి, బాగుంటుంది. ఇవి కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి రాజ్మా అనేది. అప్పుడప్పుడు ఇలా యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. అవి ఇంట్లో తీసుకొచ్చి పెడుతూ ఉంటాను అనమాట. రాజ్మా అనేది బాగుంటుందండి, రుచిగా బాగుంటుంది.
ఇదిగోండి నైటీలు అనమాట, ఆన్లైన్లో పెట్టుకున్నానండి. చక్కగా ఒక టూ హండ్రెడ్ అలా పడిందండి. మంచిగా బాగున్నాయి. లేని కలర్స్ తీసుకుంటానండి. మనం చిన్న కర్చీఫ్ అయినా సరే మనం సెలెక్ట్ చేసుకొని మన ఆడవాళ్ళమంతా కూడాను ఒకటికి రెండు సార్లు తీసుకుంటాం కదా, అలాగేనమాట. ఈ రెండు వందల రూపాయలు పడింది అంటే ప్యూర్ కాటనేనండి తీసుకున్నాను. నైటీలు బొత్తిగా లేవండి, చినిగిపోయినాయి అనమాట. చూసారా, ఇలా ఇలాంటి టైంలో ముసుగు ముసురు టైంలో ఇలాంటప్పుడు మనం చీరలు అవి కట్టుకోం కదా, ఇంకా నైట్ దిగేసేసుకుంటాం అనమాట. ఇలా చున్నీ వేసేసుకుంటాం అనమాట. నైటీలు లేవండి, అందుకోసం చెప్పేసి తీసుకున్నాను అనమాట ఆన్లైన్లో. ఈ కలర్ పాచ్ కలర్ అండి, కొంచెం పాచ్ కలర్ అన్నమాట, లైట్ కలరు. తర్వాత ఇదొక కలర్ తీసుకున్నానండి. ఒకటి బ్లూ ఆల్రెడీ వాడుతున్నా కదా, బ్లూ అనేది పొడవుగా బ్లూ అనేది చాలా విశాలంగా బాగుంటుంది అండి, కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. ప్యూర్ కాటనే, మెత్తగా బాగున్నాయి అనమాట.
మెయిన్ నైటీలు అనేవి ఇంట్లో ఎక్కువగా ఉంటే మనకి టకాలను దిగేసుకోవటానికండి మన ఆడవాళ్ళకి నైటీలు అనేవి ఎప్పుడు అవైలబుల్గా ఉండాలన్నమాట. ఈ కలర్ చిన్న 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 చామంతి పూల్లా ఉన్నాయి, నైస్గా ఉన్నాయి. ఈ కలర్ కూడా ఇది ఒక కలర్ అండి, ఈ కలర్ లేదని చెప్పేసి ఈ కలర్ సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత రెడ్ అండి. బ్లూ ఒకటి ఉన్నది, అది వాషింగ్ మెషిన్కి వెళ్ళిందండి, అందుకోసమని ఇదిగోండి ఇది ఒక రెడ్. మొత్తం కూడా బ్లాక్ గీరలతోటి ఈ విధంగా డిజైన్ తోటి వచ్చేసింది. బాగుంటుంది. మనకి మాపుకు కూడా ఆగాలి కదండి, మనం లేస్తే కిచెన్ గదిలో ఉంటూ ఉంటాము, నైటీలు వేసుకుంటాము ఎక్కువసేపు, అందుకని మాపుకు కూడా ఆగుతుందని చెప్పేసి ఇలా సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. బాగా విశాలంగా చక్కగా ఉన్నాయి ఉంటాయండి. ప్యూర్ కాటనే సెలెక్ట్ చేసుకుంటానండి ఎప్పుడు కూడాను. ఈ పాలిస్టరు టెర్లిను అలాంటివి అయితే ఒంటికి నాకు నచ్చదండి, అందుకని ప్యూర్ కాటనే తీసుకుంటాను అనమాట. అలాగే ఇవి వచ్చేసి లంగాలండి. లంగాలు కూడా ఇవి తీసుకున్నాను అనమాట ఆన్లైన్లోనే. ఒక్కొక్కటి హండ్రెడ్ పడిందండి. చక్కగా ఇదిగోండి ఇలా కాడలతో నాడాలతోటి కూడా చక్కగా ఇలా బొందులతోటి కూడా ఈ విధంగా వేశారనమాట. కుచ్చులు పెట్టేసేసి నీట్గా బాగా సరిపోయినాయండి, విశాలంగా వచ్చేసి అనమాట. కాటనే, ఇంకా ప్యూర్ కాటనేనండి. మనకి వాటర్ వేసినా సరే కుంగిపోకుండా నైస్గా బాగున్నాయండి. ఆ ఐదు కలర్స్ వచ్చేసాయి అనమాట. ఆరు ఆరు వచ్చేసాయి అనమాట అండి. ఇదిగోండి ఈ గ్రీన్ ఒకటి, అలాగే బ్లాక్ ఒకటి, ఇదిగోండి బ్లూ ఒకటి, తర్వాత ఎల్లో, తర్వాత పింక్ అండి, పింకు. ఇదేమో నావీ బ్లూ ఇచ్చాడు. వైట్ ఇచ్చినా బాగుండేదేను, నావీ బ్లూ ఇచ్చాడండి వాడు ఆన్లైన్లో వచ్చేసి. వైట్ ఇస్తే బాగుండేది. ఈ బ్లాక్ అనేది, ఈ బ్లూ అనేది కొంచెం డిఫరెంటే కదా, ఏ శారీ కింద కట్టుకున్నా సరే కనిపించదు. కానీ వైట్ ఇస్తే బాగుండేది. బ్లూ ఇచ్చాడు, నావీ బ్లూ ఇచ్చాడు అనమాట. అన్నిటికీ కూడా ప్రతి దానికి కూడా ఇలా నాడాలతోటి ఇలా చిన్న చిన్న కుచ్చులు పెట్టేసి ఇచ్చాడండి. చక్కగా కుట్టాడు. రెండో కుట్టుకు కూడా మనం అవసరం లేదండి, మనం డబల్ కుట్టేసుకుంటాం కదా తెచ్చుకున్న తర్వాత, కానీ అవసరం లేదనమాట. చక్కగా బాగున్నాయి అనమాట అండి అన్నీ కూడాను. లంగాలు కూడా లేవండి. బ్లౌజెసే కుట్టుకోవాలండి నిదానంగా. శారీస్ అన్నీ ఉన్నాయి కానీ బ్లౌజెస్ లేవు. శ్రావణ మాసంలో శారీస్ కూడా తీసుకున్నానండి, కానీ బ్లౌజెస్ లేవండి. అందుకే ఎక్కువగా ఒకటి రెండు కట్టుకున్నా సరే ఓల్డ్ ఓల్డ్ బ్లౌజులు మనం పాత ఎప్పుడు తొడుక్కునేవే తొడుక్కున్నాను అనమాట బ్లౌజెస్ అనేది. ఇవన్నమాట అండి ఇంతవరకు ఆన్లైన్లో పెట్టుకుని తెచ్చుకున్నానండి. టూ హండ్రెడ్ అలా పడ్డాయండి, కాటన్ అనమాట. ఇవి నైటీలను లంగాలు, లోపల లంగాలు. మన ఆడవాళ్ళకి ముఖ్యంగా ఇవే కండి కావాల్సింది మెయిన్.
మబ్బులైతే ఎప్పుడు పట్టే ఉంటున్నాయండి. చినుకులైతే సన్న చినుకు అనేది పడుతూనే ఉంటుందన్నమాట. ఇక వర్షం అనేది మరీ పెద్ద వర్షం కాదు కానండి, సన్న చినుకు అనేది పడుతుంది. మబ్బులు అనేవి పట్టే ఉంటున్నాయండి ఆకాశంలో, చల్లగా ఉంటుందండి. ఇక వాతావరణం అయితే ఈ విధంగా ఉన్నదన్నమాట బయట క్లైమేట్ అయితే. ఇక ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మళ్ళీ రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.